जय श्रीमन्नारायण श्रीमद्भगवद्गीतापधिहेणव अध्यायमु पुरुषोत्तमप्राप्तियोगमु तमिदव श्लोकमु श्रोत्रं चक्षुः स्पर्शनञ्च रसनं घ्राणमेव च अधिष्ठाय మనశ్చాయం విషయాన్ ఉపసేవతే ఓం గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ పురుషోత్తమ ప్రాప్తి యోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు అర్జున జీవుడు తను ఒక శరీరాన్ని వదిలి మరొక శరీరములోనికి ప్రవేశించినప్పుడు కొన్నింటిని తనతో పాటు తీసుకొని పెడతాడు అని కదా చెప్పాను అవేమిటంటే మనస్సు చెవులు కన్నులు చర్మము నాలుక ముక్కు అనేటటువంటి ఇంద్రియాలను తీసుకొనే ఇంకొక శరీరములోనికి ప్రవేశిస్తూ ఆ ఇంద్రియముల ద్వారా ఆ శరీరము నుండి ఈ ప్రపంచములోని విషయాలను గ్రహిస్తూ అనుభవిస్తూ ఉంటాడు అంటూ శ్రీకృష్ణ భగవానుడు జీవుడు తన మనస్సును జ్ఞానేంద్రియములను శరీరాలలో తిరుగుతూ ఉన్నంత వరకు వెంటబెట్టుకునే తిరుగుతూ ఉంటాడని వాటి ద్వారానే విషయాలను అనుభవిస్తూ ఉంటాడని ఉపదేశం చేస్తూ ఉన్నాడు ఆ పరమాత్మ ఉపదేశాన్ని మనసారా భావన చేస్తూ మన మనస్సు మన జ్ఞానేంద్రియాలు ఇప్పుడు ఈ శరీరములో క్రొత్తగా ఏర్పడినవి కావు అని గుర్తిస్తూ ఇవి అనాదిగా మనతోనే ఉంటూ మనను విషయాలను అనుభవించేటట్టుగా చేస్తున్నవి అని గుర్తిస్తూ ఇప్పటికైనా వాటిని శ్రీమన్నారాయణుని వైపు నడిపించే ప్రయత్నము చేస్తూ ఈ సంసార చక్రములో నుండి విముక్తులము అయి ఈ జన్మ పరంపర నుండి విముక్తులమై శ్రీమన్నారాయణుడిని చేరటమే లక్ష్యముగా పెట్టుకొని శ్రీమన్నారాయణుడిని మాత్రమే శరణు వేడుకుంటూ ఆ పరమాత్మ పలికిన పలుకులను అదేవిధంగా పలికే ప్రయత్నం చేద్దాం శ్రోత్రం చక్షుస్పర్శనంచసనం ఘ్రాణమేవధిష్టాయమనశ్చాయం విషయాన్ ఉపశేవత అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు అలా చేస్తే చాలు నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే తవా కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ యజ్ఞము తపస్సు మరొక్కటి లేదు అందుకని నేను అంటూ ఉంటాను మీరు మనస్సులో భావిస్తూ ఉండండి ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం ఆస్వాదిద్దాం జై శ్రీమన్నారాయణ హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ మామేకం శరణం వ్రజ నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా హో శ్రీమన్నారాయణ మా మాసుచహ ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా హో శ్రీమన్నారాయణ నేను నువ్వు చెప్పినట్టే చేస్తా నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా నీకోసమే పని చేస్తూ ఉంటా కరిష్యే వచనం తవ ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం గ్రంథానికి నమస్కారం నిగమకల్పతరోర్గలితం ఫలం సుఖముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురసి భువి భావూకా శ్రీసుకయోగేంద్రుల వారికి నమస్కారం యం ప్రవ్రజంతమేతమపేతృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావా పుత్రేతి తన్మయతయా తరవేదు తం సర్వూతహృదయం మునిమానతోస్మి నరనారాయణులకు చతుర్ముఖ బ్రహ్మకు సరస్వతీదేవికి వ్యాసమహర్షిల వారికి నమస్కార నారాయణం నమస్కృత్య చైవ నరో దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరేత్ శ్రీమద్భాగవతము ఎనిమిదవ స్కందములో సూతమహాముని సౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు ఓ మహర్షులారా శ్రీసుకయోగేంద్రుల వారు పరీక్షిణరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ గజేంద్ర మోక్షణాన్ని వివరిస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు ఓ నరేంద్ర గజేంద్రుడు భగవానుడిని ఈ రకంగా ప్రార్థన చేస్తూ ఉన్నాడు యస్య బ్రహ్మాదయో దేవా चराचराः नामरूपविभेदेन फल्ग्या च कलया कृताः यथा अर्चिषः अग्नेः सवितुः गभस्तयः निर्यान्तिसंयान्ति असकृत् स्वरोचिषः तथा यतोऽयं गुणसम्प्रवाहो बुद्धिः मनः खानि शरीरसर्गाः स वै न देवासुरमर्त्यतिर्यक् न स्त्री णषण्डो न पुमान् न, पुमान, न जन्तुः नायं गुणः कर्म न सत् न च असत् निषेधशेषः जयतात् अशेषः यस्य ब्रह्मादयो देवाः वेदाः लोकाः चराचराः नामरूपविभेदेन फल्व्या च कलया कृताः यथा अर्चिषः अग्नेः सवितुः गभस्तयः निर्यान्ति संयान्ति असकृत् स्वरोचिषः तथा यतोऽयं गुणसम्प्रवाहो बुद्धिः मनः खाणिशरीरसर्गाः सवै न देवासुरमर्त्यतिर्यक् స్త్రీ నండో న జంతు నాయం గుణ కర్మ నత్ నసత్ నిషేధ శేష జయతాత్ అశేష దేవదేవుడు భగవానుడు తన అత్యల్పమైనటువంటి అంశతో బ్రహ్మాది దేవతలను వేదములను చరాచర జీవులను అందరినీ సృష్టిస్తాడు అయితే నిప్పురవ్వలు సూర్యకిరణాలు ఇవన్నీ ఎక్కడి నుండి వెలుపలికి వస్తాయో తిరిగి మళ్ళీ అక్కడికే అక్కడే లీనమైపోతూ ఉంటాయి మనస్సు బుద్ధి ఇంద్రియాలు అన్నీ భగవాను నుండే ఉద్భవించి మళ్ళీ భగవానుని ఎందే లీనమవుతూ ఉన్నాయి అట్లాంటి భగవానుడు దేవజాతికి చెందినవాడు కాదు మనుష్య జాతికి చెందినవాడు కాదు ఆ భగవానుడు స్త్రీ కాడు పురుషుడు కాడు ప్రాణి కాడు గుణకర్మలు లేనివాడు అందుకని జీవులలో ఒకడా అంటే కాదు అట్లాగని అచేతనమా అంటే అది కాదు సమస్తము ఆ దేవదేవుడినే ఆశ్రయించి ఉంటాయి ఆ దేవదేవుని స్వరూపము కానీ స్వభావము కానీ ఇట్లాంటిది అని చెప్పడానికి వీలు లేనటువంటిది అట్లాంటి భగవానునికి నేను నమస్కరిస్తున్నాను అంటూ గజేంద్రుడు భగవానుడిని ప్రార్థన చేస్తూ ఉన్నాడు ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం श्रीकृष्णपरब्रह्मणे नमः ॐ अस्मद्गुरुभ्यो नमः मुकुन्दमाला कृष्णो रक्षतु नो जगत्त्रय गुरुः कृष्णं नमस्याम्यहं कृष्णे नामरशत्रवो विनिहताः कृष्णाय तस्मै नमः कृष्णादेव समुत्थितं जगदिदम् कृष्णस्य दासोऽस्म्यहं कृष्णे तिष्ठति विश्वमेतदखिलं हे कृष्णा संरक्ष मां श्रीमद्भगवद्गीता पतिहेनवाध्यायमु तमिदवश्लोकमु श्रोत्रं चक्षुस्पर्शनं च रसनं घ्राणमेव च धिष्ठाय मनश्चायं विषयान् उपसेवते श्रोत्रं चक्षुस्पर्शनं च रसनं घ्राणमेव च अधिष्ठाय मणश्चायं विषयान्वुपसेवते श्रीमन्नारायणा करिष्ये वचनं तव सर्वं श्रीकृष्णार्पणमस्तु जय श्रीमन्नारायण